కార్తీకపురాణం 15వ అధ్యాయం. కార్తీక దీపారాధన ఫలితం. కార్తీక మాసంలో చేసే అర్చనలు, జపం, దానాలు తదితర ధర్మ కార్యాల వల్ల కలిగే ఫలితాలు ఎలాంటివో, వాటి గురించి తెలిసి కూడా ఆచరించకపోవటం వల్ల కలిగే ఫలితాలు ఎలా ఉంటాయో వశిష్ఠ మహాముని జనక మహారాజుకు వివరిస్తున్నాడు. జనక మహారాజా, కార్తీక మాసం నెల రోజుల పాటు హరినామాన్ని గానం చేయటం, హరిని సంబంధించిన కీర్తనలు పాడటం, శివుడు లేదా విష్ణుమూర్తి ఆయా ఆలయాల్లో దీపారాధన చేయటం. వీటిలో ఏ ఒక్కటి చేయని వారు కాలసూత్రం అనే నరకానికి పోతారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున త్రికరణ శుద్ధిగా శ్రీహరిని పూజించిన వారికి అఖండమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఆ రోజున శ్రీమన్నారాయణుని గంధం, పుష్పాలు, అక్షంతులతో పూజించిన వారికి విశేషమైన పుణ్యం వస్తుంది. ఈ విధంగా మొత్తం కార్తీక మాసం 30 రోజులు విడవకుండా చేసిన వారికి వైకుంఠానికి చేరుకునే పుణ్యం వస్తుంది. వీరిని తీసుకువెళ్ళటానికి దేవదూతలు స్వయంగా విమానం తీసుకువస్తారు. శాస్త్ర విధానంగా మొత్తం కార్తీక మాసం 30 రోజుల పాటు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజుల్లో అయినా భక్తి శ్రద్ధలతో ఆవు నేతితో దీపం పెట్టిన పూర్తి పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఆవు పాలు పితకటానికి ఎంత సమయం పడుతుందో కనీసం అంత సమయమైనా సరే కార్తీక మాసంలో ఏదైనా దేవాలయంలో కానీ, ఇంట్లో కానీ, దేవతా మందిరంలో కానీ దీపాన్ని పెడితే మరణం తర్వాత ఉత్తమ జన్మ లభిస్తుంది. ఇతరులు చేసిన దీపం కొడిగట్టకుండా చూసిన, వత్తిని ఎగదోసిన, కొండెక్కిన దీపాన్ని తిరిగి వెలిగించిన సమస్త పాపాలు తొలగిపోతాయి. ఇందుకు సంబంధించిన కథ ఒకటుంది, చెబుతాను విను అంటూ వశిష్ఠ మహాముని కార్తీక దీపదానం గురించి పురాణ కథ చెప్పటం ప్రారంభించాడు. అదేమిటనగా ఎలుక మానవ జన్మ పొందటం. పూర్వం సరస్వతీ నదీ తీరంలో శిలావస్థలో ఓ శివాలయం ఉండేది. కర్మనిష్ఠుడు అనే పేరు కలిగిన ఓ యోగి దేశయాత్ర చేస్తూ ఓ రోజున అక్కడికి వచ్చాడు. ఆ రోజు కార్తీక మాస ప్రారంభం కావటంతో ఆ నెల రోజులు అక్కడే ఉండి అర్చనలు చేసుకోవాలని, పురాణ పఠనం చెయ్యాలని అనిపించింది. శివుడే ఆ విధంగా ఆజ్ఞాపించాడని ఆ యోగి భావించాడు. ఆలయాన్ని శుభ్రం చేసి తోరణాలు కట్టాడు. పక్కనే ఉన్న గ్రామానికి వెళ్ళి అక్కడ వారిని అడిగి దీపారాధనకు అవసరమైన ప్రమిదలు, నూనె, వత్తులు తదితర సామాగ్రి అంతా తీసుకువచ్చాడు. ఆ వస్తువులతో మొత్తం 12 దీపాలు పెట్టాడు. గ్రామస్తులకు పురాణం వినటానికి రావాల్సిందిగా ఆహ్వానించాడు. అలా నిత్యం స్వామిని అర్చనలు చేస్తూ పురాణం చదువుతుండేవాడు.
ఓ రోజున దేవాలయంలో తిరుగుతున్న ఓ ఎలుక గర్భాలయంలోకి ప్రవేశించింది. అక్కడ ఆరిపోయి ఉన్న వత్తిని చూసి ఆవు నెయ్యితో తడిసిన ఆ వత్తి నుంచి కమ్మటి వాసన వస్తుండటంతో అదేదో తినే వస్తువు అని భావించింది. వెంటనే ఆ వత్తిని నోటితో పట్టుకొని బయటకు వచ్చింది. ఇలా వస్తున్న సమయంలో పక్కనే వెలుగుతున్న మరో వత్తికి ఈ వత్తి అంటుకుంది. దీంతో ఎలుక నోటిలో ఉన్న వత్తి వెలిగింది. మరుక్షణమే ఆ ఎలుక మనిషిగా మారిపోయింది. మెరుపు మెరిసినట్లుగా ఏదో తీవ్రమైన కాంతి వచ్చినట్లు అనిపించటంతో ఆ పక్కనే ధ్యానంలో ఉన్న కర్మనిష్ఠుడు కళ్ళు తెరిచి చూశాడు. పక్కనే నిలబడి ఉన్న ఆ కొత్త వ్యక్తి నువ్వెవరు అంటూ ప్రశ్నించాడు. అందుకు అతడు, స్వామి, నేను ఈ ఆలయంలో తిరిగే ఎలుకను. ఉదయం నుంచి నాకు తినటానికి ఏమీ దొరకలేదు. ఆవునేతి వాసన వస్తున్న వత్తిని తినే వస్తువు అనుకుని నోటితో పట్టుకుని వచ్చాను. దారిలో ఉన్న మరో దీపానికి అంటుకుని నా నోటిలో ఉన్న వత్తి వెలిగింది. కార్తీక మాసం కావటంతో దీపాన్ని వెలిగిన పుణ్యం ఫలితం కాబోలు నాకు ఎలుక రూపం పోయి మానవ రూపం వచ్చింది. నేనెవరు? నాకు ఎందుకు ఎలుక రూపం వచ్చింది? దయచేసి తెలియజేయండి అంటూ ప్రార్థించాడు. కర్మనిష్ఠుడు దివ్య దృష్టితో చూసి ఆ వ్యక్తి పూర్వజన్మ గురించి వివరాలు తెలుసుకున్నాడు. నాయనా, పూర్వజన్మలో నీ పేరు బాహ్లీకుడు. నువ్వు జైన మతాన్ని అవలంబించేవాడివి. కుటుంబాన్ని పోషించటానికి వ్యవసాయం చేసేవాడివి. నీకు ధనాశ చాలా ఎక్కువగా ఉండేది. దేవపూజలు చేసేవాడివి కాదు. దుర్మార్గులతో స్నేహం చేసి నిత్యం చేయాల్సిన కర్తవ్యాన్ని విడిచిపెట్టావు. సజ్జనుల్ని అకారణంగా నిందించేవాడివి. వేద పండితులను అవమానించేవాడివి. శాస్త్రం నిషేధించిన రోజుల్లో నిషేధించిన ఆహారాన్ని భుజించేవాడివి. నీ భార్యకు సేవ చేయటం కోసం దాసిని నియమించి ఆ దాసితో నీ పిల్లలకు భోజనం పెట్టించేవాడివి. ఆమెను తాకుతూ నీచంగా ప్రవర్తించేవాడివి. నీకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారిని పాలు, పెరుగు, మజ్జిగ అమ్మేవాడివి. కూతురిని కూడా ధనానికి అమ్మావు. ఇలా అనేక అక్రమమైన మార్గాల్లో ధనాన్ని సంపాదించేవాడివి. ఇలా సంపాదించిన ధనాన్ని నువ్వు అనుభవించకపోగా నీ కుటుంబానికి కూడా ఇచ్చేవాడివి కాదు. మొత్తం ధనాన్ని నీ ఇంటి పెరడులో పాతిపెట్టావు. జీవితకాలం పిసినారిగా జీవించావు. మరణించిన తర్వాత ఎలుక జన్మ ఎత్తావు. నీ పుణ్యం కొద్దీ కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి రోజున శివుడి సన్నిధానంలో దీపం వెలిగించిన పుణ్యానికి పూర్వజన్మలో చేసిన పాపాల ఫలితాలన్నీ నశించి తిరిగి మానవ రూపం నీకు లభించింది. నీ ఇంటికి వెళ్ళి భూమిలో పాతిపెట్టిన ధనాన్ని బయటకు తీసి దాన ధర్మాలు చెయ్యి, భగవంతుడికి సేవ చెయ్యి. ఇలా చేస్తే నీకు తప్పకుండా మోక్షం లభిస్తుంది. కర్మనిష్ఠుడు బాహ్లీకుడు బాహ్లీకుడికి చెప్పాడు. బాహ్లీకుడు ఆ యోగికి అనేక నమస్కారాలు చేసి తన ఇంటికి వెళ్ళాడు. బ్రతికినంతకాలం కార్తీక మాసంలో క్రమం తప్పకుండా దీపారాధన, దీపదానం చేసేవాడు. ప్రత్యేకంగా కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజుల్లో నది స్నానం చేసేవాడు. ఇలా జీవితాంతం కార్తీక వ్రతం చేసి అంత్యకాలంలో మోక్షాన్ని పొందాడు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని 15వ అధ్యాయం సమాప్తం. జై శ్రీ కార్తీక దామోదర భగవానికి జై.